హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇగోండి, ఇలా అటుకులతో ఎప్పుడైనా పునుగులు చేశారా అండి? చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఇలా టమాటా చట్నీతో అయితే సూపర్గా ఉంటాయండి. పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒక స్నాక్ అయితే చేసి పెట్టాలి కదండి. బయట కొని తీసుకొచ్చే కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే బాగుంటుందండి పిల్లలకి హెల్త్ పరంగా అయితే. ఇదిగోండి దొడ్డటుకులు అండి, లావటుకులు అంటారు కదండి. ఇవి ఒక కప్పు అయితే తీసుకోవాలి. 2-3 సార్లు అయితే ఈ విధంగా కడిగి ఇలా వడకట్టాలండి. వడకట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగండి, అరకప్పు అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర పెరుగు ఎక్కువ ఉందండి, అందువల్ల కప్పు అటుకులకి కప్పు పెరుగు అయితే నేను వేసాను. ఇది బాగా పులిసిన పెరుగండి. పులిసిన పెరుగు అయితే బాగుంటుందండి. ఈ విధంగా మనం పునుగులు చేసుకున్నప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నానబెట్టుకోవాలండి. ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి, అరగంట పాటు నానిన తర్వాత అండి ఇది ఇలా చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇగోండి మిక్సీ జార్లోకి అయితే నేను వేసుకున్నాను. వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నానండి. ఇగోండి మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇక మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయితే అసలు వాటర్ అయితే వేయలేదండి నేను. ముందు మనం నానబెట్టుకోవడానికి వేసిన వాటరేనండి, మరలా వేయలేదు. పలచగా అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి పునుగులు వేసినప్పుడు. ఇదిగోండి ఇలా చేసిన బియ్య పిండి ఒక గిన్నెలోకి వేసుకొని అటుకులు రుబ్బు ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర ఒక టీ స్పూన్, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కాడలు తీసి పక్కన పెట్టుకున్నానండి అవి. అలాగే కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పునుగుల్లోకి. ఇదే రుబ్బుని ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదే రుబ్బుని ఈ అటుకులు మిశ్రమాన్ని వడల కింద కూడా వేసుకోవచ్చండి. కాకపోతే అటుకులు ఇది కొద్దిగా అటుకులు కదండి, నేను ట్రై చేశాను, అవి కూడా బాగానే వచ్చాయండి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, కమ్మగా ఉంటాయి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా టమాటా చట్నీకి అయితే నేను టమాటాలు ఈ విధంగా కళాయిలో కొద్దిగా ఆయిల్ వాటర్ అండి, నీళ్ళు వేసుకొని ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను నేను. మీకు చట్నీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ టమాటాలు అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా 4 పలకలుగా కట్ చేసుకొని అందులో ఒక 4-5 పచ్చిమిర్చి అండి వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి. ఇవి వాటర్ అయితే పక్కకు తీసేసి అవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా అయితే చట్నీ చాలా బాగుంటుందండి. పునుగుల్లోకి దీంట్లోకైనా వడల్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే పల్లీ చట్నీ కూడా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది చట్నీ. ఇగోండి, పచ్చి ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటి, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, ఇందాక చెప్పి తీసాను కదండి, కొత్తిమీర కాడలు, ఆకులు అందులో వేసుకొని కాడలు ఇందులో వేసానండి. ఇలా చేసి మిక్సీ పట్టి కావాలంటే తాలింపు వేసుకోవచ్చు అండి. నేనైతే తాలింపు అయితే వేయలేదు. మీకు కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం టమాటాలు ఉడికించిన వాటరు అందులో వేసుకోవచ్చండి. ఇదిగోండి, పునుగులు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టుకోవాలండి, సిమ్లో అయితే పెట్టకూడదు. సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, అది మట్టుకు మర్చిపోకండి. ఫ్లేమ్ మట్టుకు హైలోనే ఉండాలి. అలాగే వేయగానే కదపకూడదండి. కాసేపు ఒక 2-3 సెకండ్ల తర్వాత అయితే కదపాలండి. ఇదిగోండి, ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి, అదే రుబ్బుతో వడలు కూడా ట్రై చేశాను, అవి కూడా బాగానే వచ్చాయండి. బాయ్ అండి.